ఏంట వర్డిక్ ఏదైనా తొక్కతలా ఉందా ఏదైనా సెన్స్ ఉందా వర్డిక్ లో కాదు సుప్రీం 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 కోర్ట్ వి కీప్ ఆన్ లుకింగ్ అప్ అట్ సుప్రీంకోర్టు హైయెస్ట్ ఇన్స్టిట్యూషన్ హైయెస్ట్ న్యాయం కోసం మనం సుప్రీం కోర్ట్ ఆయనకి ఏదో పర్సనల్ ఏదైనా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఏదో కుక్క ఆయనకి ఏదైనా చేసి ఉంటారు అట్ దిస్ దిస్ వర్డిక్ హెస్ కమ్ ఫ్రమ్ అ వెరీ పర్సనల్ ప్లేస్ చాలా పర్సనల్ ప్లేస్ వచ్చిన వర్డిక్ట్ ఇది ఇది హ్యుమానిటీ నుంచి వచ్చిన వర్డిక్ట్ కాదు దీని చెప్తాను ఓపెన్లీ ఛాలెంజ్ చేస్తాను నాకు జైల్లో పెట్టండి నాకు ఏం చేయాలంటే నేను చూసుకుంటాను కానీ సుప్రీం కోర్ట్ హెస్ బికల్ అం టు డే ఆ సేయింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఐ హ్యావ్ ఎక్స్పీరియన్స్ ఎంటైర్ లా హెస్ బికమ్ అ జోక్ ఇఫ్ యు హ్యావ్ మనీ యూ ఆర్ సేఫ్ యూ డోంట్ హ్యావ్ మనీ ఆర్ నాట్ సేఫ్ ఇట్ ఇస్ యాజ్ సింపుల్ యాజ్ దాట్ ఇన్ ఆర్ కంట్రీ మీరు అందరు ఒప్పుకుంటారా లేదా దిస్ ఇస్ వాట్ ఐ కెన్ డూ నా ఎవ్రీ డే వి ఆర్ రెస్క్యూయింగ్ ఫైవ్ టు సిక్స్ డాగ్స్ ఎవ్రీ డే ఫైవ్ టు సిక్స్ డాగ్ అంబులెన్స్ వెళ్తుంది రెస్క్యూ అవుతుంది లక్షల లక్షల బిల్ కడుతున్నాను అందరికీ తెలుసు ఎవరెవరు యానిమల్ వెల్ఫేర్ లో ఉన్నారు వాళ్ళకి తెలుసు నేను ఏం చేస్తున్నాను పాపం ఆల్రెడీ ఆ కుక్కలు చనిపోతున్నాయి ఆల్రెడీ పాపం యాక్సిడెంట్స్ తో ఎంత యాక్సిడెంట్స్ వల్ల రోజు రోజు బైక్ యాక్సిడెంట్ బస్ యాక్సిడెంట్ కార్ యాక్సిడెంట్ మొత్తం నడు మెరిగిపోయింది మోకాలు పోయింది రక్తం వస్తుంది అలాంటి కుక్కల్ని నేను సేవ్ చేస్తా రెస్క్యూ చేస్తున్నాను ఆ కుక్కలు ఎవరి దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయాలి ఈ బైక్ వల్లే నేను చనిపోయాను ఆ కుక్క ఎవరి దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయాలి వంద కుక్కలు వచ్చి ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలా మీరు సరిగా బైక్ డ్రైవ్ చేయలేదు మీరు సరిగా కార్ డ్రైవ్ చేయలేదు మళ్ళీ నా బంధు పోయింది అని ఎవరి దగ్గర వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేస్తారు ప్రతిదీ డబ్బు తింటం అయిపోయింది ప్రతిదీ కరప్షన్ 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 ఎక్కడ తీసుకెళ్లిపోతారా డబ్బు మీరు కొంచెం కొంచెం ఉందా మీకు సెన్స్ ప్రతి డబ్బు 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 ఎస్ డబ్బు ఈజ్ ఇంపార్టెంట్ నాకు కూడా డబ్బు ఇంపార్టెంట్ ఉంది నాకు కూడా అవసరం ఈ రోజు డబ్బు ఐ ఆల్సో నీడ్ మనీ టు లివ్ ఐ ఆల్సో నీడ్ టు హ్యావ్ లగ్జరియస్ లైఫ్ బట్ దాట్ ఈస్ నాట్ ద ఎండ్ ఆఫ్ లైఫ్ ఎక్కడైనా మీ కర్మ మీ మనసు మీ కాన్షియన్స్ ఏదైనా ఉందా లేదా మీ అందరికి కొంచెం ఆలోచించుకోండి ప్రతిది జిహెచ్ఎంసీ కరెప్ట్ పాలిటిషియన్స్ బ్యూరోక్రాట్స్ కరప్ ఐఏఎస్ కార ఐపీఎస్ కరప్ట్ సుప్రీంకోర్టు కరప్ దిస్ కరప్ నో వన్ కెంటీన్ ఐ దిస్ ఫ్యాక్ట్ వీ ఆల్ నో యాస్ ఇండియన్స్ టుడే వై ఆర్ ల్యాక్స్ ఆఫ్ ఇండియన్స్ లీవింగ్ అ కంట్రీ అండ్ గోయింగ్ బికాస్ ఆఫ్ కరప్షన్ ఉండలేకపోతున్నాను ఇక్కడ సరిగా రోడ్స్ లేదు కానీ మనము ట్యాక్స్ కట్టేటప్పుడు కరెక్ట్గా టైం టు టైం నేను ట్యాక్స్ కట్టాలి నెలకి నెల నేను జిఎస్టీ కట్టాలి నెలకి నెల నేను కరెక్ట్గా నా అడ్వాన్స్ ప్రతి త్రీ మంత్స్ కి నేను నా అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాలి దానికి ఎని ఆఫ్ కెన్ యూ గో టు గవర్నమెంట్ హాస్పిటల్ ఈ రోజు మీకు ఇంట్లో బాలంటే మీరు చెప్పండి ఈ రోజు మీకు మీకుంట్లో బాలంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా ఎందుకు ట్యాక్స్ కట్టలేదా మీరు మీరు నిజాయితీగా సంపాదించేసి ట్యాక్స్ కడుతున్నారు మీరు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు లేదు ఎగ్జాక్ట్లీ అదే లేదు అదే ఎందుకు ఫైట్ చేయట్లేదు లక్షల మంది గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నారు దానికోసం ఎవరు పోరాడటం లేదు ఆ విలువ లేదు కుక్క కరిస్తేనే ఆ లైఫ్ కి విలువ మీరు ఆలోచించుకోండి దిస్ ఆల్ ఐఎమ్స్ కాన్ఫరెన్స్ టుడేస్ థింక్ థింక్ వన్స్ ఒక్కసారి మీకు కొంచెం బుద్ధి భయం భక్తి ఏదైనా ఉంటే ఒక్కసారి ఆలోచించుకోండి మీరు ఆలోచనతో మీకు ఏ ఆన్సర్ వస్తుంది అదే ఉంటుంది కుక్కలు కరుస్తున్నాయి కుక్కలు కరుస్తున్నాయి కుక్కలు కరుస్తున్నాయి దాని మీద ఉట్టి ఫోకస్ చేయద్దు దానికి సొల్యూషన్ చూసుకోండి ప్రాబ్లం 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 అంటే నాట్ కిల్లింగ్ ఎవ్రీ వన్ దెన్ రేపిస్తున్నారు మనుషుల్ని అందరు మగాల్ని ఎందుకు చంపట్లేదు అందరి మగాల్ని అప్ చేసుకుని ఎందుకు జైల్లో పెట్టట్లేదు వాయిస్ అండ్ గవర్నమెంట్ నాట్ కమింగ్ అప్ విత్ దా ఆఫ్టర్ ఎయిట్ పిఎం నో మ్యాన్ షుడ్ బి ఆన్ ద రోడ్ ఎందుకు ఆ లా రావట్లేదు ఇఫ్ మగాల రోడ్ మీద లేదంటే ఆడవాళ్ళు శుభ్రంగా తిరగచ్చు కదా ఎవరు రేపు చేస్తారు ఆడవాళ్ళని అది ఎందుకు మీకు ఆలోచన లేదు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేదా మీ ఇంట్లో తల్లి తండ్రి తల్లిలు చెల్లెలు అక్కలు ఎవరు లేడా మీ ఇంట్లో వాళ్ళ సెక్యూరిటీ గురించి ఏంటి మీరు పంపగలరా నైట్లో మీరు ఒక్క మాట చెప్పండి మీరు నైట్లో ఒక వీధిలో జస్ట్ అన్ని మగాలు ఉన్నాయి తాగేసి ఉన్నాయి మీరు మీ ఇంటి ఆడవాళ్ళని పంపుతారు అక్కడ పంపురు ఎందుకు బికాజ్ మీకు నమ్మకం లేదు వాళ్ళ మీద సో మీ ఆడవాళ్ళ లైఫ్కి విలువ లేదా అడ్డదిండంగా ఆల్కహాల్ అమ్మేస్తారు అడ్డదిండగా మందులు షాప్స్ పెడుతున్నారు ఎక్కడ చూస్తే పెద్ద పెద్ద మందులు షాప్స్ ఉన్నాయి సో వాట్ అబౌట్ ఆల్కహాల్ వాట్ అబౌట్ వైలెన్స్ అట్ కమ్స్ ఫ్రమ్ ఆల్కహాల్ మందుతో వచ్చిన వైలెన్స్ ఇంటికి వచ్చి అడ్డదిడ్డంగా కొడుతున్నారు పిల్లల్ని కొడుతున్నారు తాగేసి ఆ చిన్నపిల్లల లైఫ్ కి విలువ లేదా జస్ట్ ఒక కుక్క కరిస్తేనే ఆ లైఫ్ కి విలువ ప్లీజ్ కలియుగ్ బుద్ధి లేకుండా చేయటం ఇస్ కలియుగ్ అంటే దిస్ ఇస్ నో అదెనేషన్ డెఫినేషన్ కలియుగ్ బుద్ధి పక్కన పెట్టేసి ఇట్లా మెంటల్ లాగా చేస్తారు కదా ఇదే కలియుగం ఈ కలియుగంలో ఒక్కటే అంటే ఎవరు ధర్మని రక్షిస్తారు ధర్మ ఆ వ్యక్తిని రక్షిస్తుంది అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ధర్మ రక్షతి రక్షత అండ్ మీరు మీ ఈ రోజు మీ ధర్మం చేయలేండి నేను ఎందుకు ఈరోజు వచ్చాను నాకు జ్వరం ఉంది దగ్గు ఉంది నిన్న నైట్ కాశి నుంచి వచ్చాను ఎందుకు వచ్చానంటే టూ మచ్ బికమ్ చంపేస్తున్నారు చంపేస్తున్నారు చంపేస్తారు ఏంటి ఏం సాధిస్తున్నారు చంపటం వల్లే మీరు పాప మా తిట్టి కొట్టి బ్రతికేది పది సంవత్సరం ఆ కుక్క దానికి కూడా మీరు చంపుతున్నారంటే ఏంటి ఆ కుక్కని మీరు స్టెర్లైజింగ్ చేయండి ఆ కుక్కని వ్యాక్సినేషన్ చేయండి దాన్ని తిండి పెట్టుకోండి ఎందుకు వచ్చే కుక్క అరుస్తుంది మీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాట్ సింగల్ డాస్ బిట్ యూ గైస్ ఆల్ నో హై విత్ స్ట్రీట్ డాగ్స్ లేని కుక్కలతో కూర్చుంటాను ముక్కు ముఖం లేని కుక్కలతో నేను కూర్చుంటాను ఆ కుక్కలు ఎందుకు నాకు ఇంకా కరవలేదు మీలో కూడా ఏదో తప్పు ఉంటుంది కదా మీలో కూడా ఏదో ఈవెల్ ఉంటుంది అందుకని కుక్క మీకు కరుస్తున్నాయి